ఏమండి, నేను అన్నీ ఆన్లైన్లోనే ఉన్నాను. నేను మంచిగా ఫామ్ హౌస్లో ఎంజాయ్ చేస్తున్నాను, చిల్ అవుతున్నాను. నా మీద ఈ ఫేక్ న్యూస్ వస్తుంది.
హ్యాట్స్ ఆఫ్ హేమ గారు, బాగా నటించారండి. పోలీసులకు పట్టుబడ్డ తర్వాత కూడా కాసేపట్లో వస్తానని చెప్పి స్టేషన్ నుంచి బయటకు వచ్చి ఎక్కడైతే పట్టుబడ్డారో అదే ఫామ్ హౌస్లో ఒక చెట్టు బ్యాక్గ్రౌండ్లో నిలబడి నేను ఎక్కడ వెళ్ళలేదు, నేను హైదరాబాద్లో ఉన్నాను, ఇక్కడ చిల్ అవుతున్నాను, ఇక్కడ ఫ్రెండ్స్ ఎంజాయ్ చేస్తానంటూ కూడా కంగారు పడిపోతూ ఒక వీడియో రికార్డ్ చేసి బయటకు వదిలారు. అంటే దీని ద్వారా ఏం చెప్పదలుచుకున్నారు? నేనైతే ఆ రేవ్ పార్టీలో లేను, నాకేం సంబంధం లేదు, రేవ్ పార్టీకి నాకు అసలు ఏమాత్రం కూడా అక్కడ ఉన్న వాళ్ళు ఎవరు నాకు తెలియదు అంటూ కూడా చెప్పే ప్రయత్నం చేశారు. కానీ దీని ద్వారా ఇంత బాగా నటించడం ద్వారా మీరేం చెప్పదలుచుకున్నారు? అనవసరంగా దీనివల్ల మరో కేసులో ఇరుక్కునే ప్రయత్నం అయితే జరిగింది. పోలీసులు హేమ పైన మరో కేసు బుక్ చేయబోతున్నారు, పోలీసులను తప్పుదోవ పట్టించినట్టుగా. మొత్తానికైతే బెంగళూరులో ఫామ్ హౌస్లో దాదాపు నూట ఒక్క మంది, అందులో ముప్పై మంది యువతులు ఉన్నారు. మిగతా వాళ్ళంతా కూడా తెలుగు రాష్ట్రాలకు చెందిన అనేక మంది సెలబ్రిటీస్ ఉన్నారు. సినీ ఫీల్డ్ సంబంధించిన వాళ్ళు కానీ ఇతర ప్రముఖులంతా కూడా అందులో ఉన్నట్టుగా తెలుస్తుంది. వీరందరినీ కూడా బెంగళూరు పోలీసులు తమకున్న సమాచారంతో వీళ్ళు పట్టుకున్నారు. హైదరాబాద్కు చెందిన వాసు అనే వ్యక్తికి సంబంధించి బర్త్డే పార్టీ బెంగళూరులో అట్టహాసంగా జరుపుతున్నాడు. ఆ పార్టీలో ఒక కారు కూడా కొంత అనుమానాస్పదంగా కనిపిస్తుంది. అదైతే తనది కాదని కాసాని గోవర్ధన్ రెడ్డి అయితే ఎమ్మెల్యే ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు. అంతా కూడా ఒక గందరగోళ వాతావరణం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. కానీ ఒక్క విషయం క్లారిటీ వస్తుంది, హేమ అయితే అడ్డంగా దొరికిపోయింది. ఒక వీడియో రిలీజ్ చేసి తను హైదరాబాద్లో ఉన్నానని నమ్మించే ప్రయత్నం చేసినప్పటికీ కూడా అంతే స్థాయిలో బెంగళూరు పోలీసులు మేమేం తక్కువ తినలేదంటే కూడా ఆవిడ ఏదైతే అక్కడ దొరికిందో ఆ ఫోటో సేమ్ డ్రెస్లో ఉన్న ఫోటో విడుదల చేశారు. తమను పట్టుకున్నాము, ఇదిగో హేమ ఫోటో అంటూ కూడా విడుదల చేశారు. హేమ రిలీజ్ చేసిన వీడియో కూడా సేమ్ అదే డ్రెస్లో ఉంది. కనీసం మనం దొరకకుండా ఉండాలి, బయటపడకుండా ఉండాలి, మన పరువు పోకుండా ఉండాలనుకున్న హేమ కనీసం ఆ డ్రెస్ చేంజ్ చేసుకునైనా వీడియో తీసుకుంటే కొంత నమ్మేవాళ్ళేమో. కానీ అదే డ్రెస్లో వీడియో తీసి పెట్టి బెంగళూరు పోలీసులు బకరా చేసే ప్రయత్నం చేసింది. కానీ చివరికి హేమానే బకరా అయినట్టుగా కూడా జరుగుతున్న వీడియో ఆధారంగా కానీ వస్తున్న వార్తల ద్వారా కానీ స్పష్టం అవుతుంది. మొత్తానికైతే బెంగళూరులో ఫామ్ హౌస్లో జరిగిన rave party సెలబ్రిటీస్లో కొంప ముంచే ప్రయత్నం చేసింది. శ్రీకాంత్ కూడా సేమ్ బయటకు తీసుకొస్తున్న నిందితులో ఒక వ్యక్తి అచ్చం శ్రీకాంత్లో ఉన్నాడు, హెయిర్ స్టైల్ అదంతా కూడా. అది చూసి ఆగమేఘాల మీద శ్రీకాంత్ ఇంట్లోంచి నడుచుకుంటూ బయటకు వస్తూ ఒక వీడియో విడుదల చేశారు. అతను ఎవరో చూస్తే నాలాగే ఉన్నాడు కానీ డిటో నాకు డూప్లా ఉన్నాడు కానీ నేను మాత్రం అది కాదు, అక్కడ లేను, నేను అసలు ఏమాత్రం రేవ్ పార్టీకి వెళ్ళే అలవాటు లేదని చెప్పి కూడా శ్రీకాంత్ ఖండించే ప్రయత్నం చేశాడు. ఇదంతా ఒక గందరగోళ వాతావరణం అయితే కనిపిస్తుంది. హేమ అయితే నేను అక్కడ లేనంటుంది కానీ హేమ అడ్డంగా దొరికిపోయింది. శ్రీకాంత్ అయితే నాకు సంబంధం లేదు, ఆ రేవ్ పార్టీకు నేను అసలు లేనని చెప్పి కూడా ఆయన చెప్తున్నారు. ఇలా పోలీసులు అయితే ఎవరున్నారు ఎవరు లేరు అనేది తేల్చే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికే బెంగళూరు పోలీసులు దీనికి సంబంధించి విచారణ వేగవంతం చేశారు. ఇక్కడ హైదరాబాద్కు చెందిన వాసు ఈ పార్టీ నిర్వహించినట్టుగా కూడా తెలుస్తుంది. ఎవరెవరు హాజరయ్యారనేది కూడా ప్రాథమిక సమాచారం తీసుకుంటున్నారు. అక్కడ హాజరైన వారికి ఇప్పుడు స్టేషన్లో ఉన్న వారందరూ కూడా బ్లడ్ శాంపిల్స్ అంతా కూడా సేకరిస్తున్నారు. దాని నుంచి విచారణ ముందుకు వెళ్ళనుంది. హేమ అయితే బుక్ అయినట్టుగా తెలుస్తుంది. అదనంగా హేమ మీద ఇంకొక కేసు బుక్ అయింది. ఎందుకు హేమ ఎలాంటి పనులు చేస్తున్నారు? మీరు నిజంగా అక్కడ లేకపోతే ఆగమేఘాల మీద వీడియో రిలీజ్ చేయాల్సిన అవసరం ఏముంది? పోలీసులు ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. ఒకవేళ మీరు లేకుంటే ఉండే ఉన్నది అని ఒప్పించే ప్రయత్నం కానీ మిమ్మల్ని ఇరికించే ప్రయత్నం కానీ బెంగళూరు పోలీసులకి చేయాల్సిన అవసరం లేదు. అనవసరంగా ఏదో చేయబోయి ఇంకేదో అయినట్టుగా మీరు చివరికి మొత్తానికి ఒక వీడియో రిలీజ్ చేసి, అది కూడా కంగారుగా వీడియో రిలీజ్ చేసి అనవసరంగా బుక్ అయ్యారు. ప్రస్తుతానికైతే వాసును ఇంట్రాగేషన్ చేస్తున్నట్టుగా మనకు తెలుస్తుంది. వాసు పార్టీ నిర్వహణకు సంబంధించి ఎవరెవరిని తీసుకెళ్లారు, ఇంకా ఎవరెవరు ఇన్వాల్వ్మెంట్ ఉందనేది కూడా పూర్తి వివరాలు సేకరిస్తున్నారు. మొత్తానికైతే శ్రీకాంత్ బయటకు వచ్చి మీడియా ముందు మాట్లాడి వివరణ ఇచ్చుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. హేమ ఏదో చేయాలంటే మాత్రం చివరికి అడ్డంగా బుక్ అయిన పరిస్థితి రేవ్ పార్టీ వ్యవహారంలో కనిపించింది. బెంగళూరులో ఎక్కడైతే హైదరాబాద్లో ఈజీగా దొరికేస్తాం అనుకున్నారేమో, బెంగళూరు అడ్డగా మార్చుకుని మంచి అట్టహాసంగా అక్కడ పార్టీ నిర్వహించే ప్రయత్నం చేసిన వాసు చివరికైతే సెలబ్రిటీస్ కొంప ముంచిన పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. చూద్దాం ఈ రేవ్ పార్టీ వ్యవహారంలో ఏం జరగబోతుందో, ఇంకెంతమంది పేర్లు బయటకు వస్తాయో. శేష ABP Desam, Hyderabad.